షాపింగ్ చిట్కాలు. షాపింగ్కి వెళ్ళి ఆఫర్ అన్నది కొనడం కాకుండా మీరు ఏం కావాలనుకుంటున్నారో ఇంటి వద్దనే జాబితాను తయారు చేసుకోండి. దీనివల్ల మీకు సమయంతో పాటు నగదు కూడా పొదుపు అవుతుంది. లిస్టు తయారు చేసుకోండి. షాపింగ్కి వెళ్ళి ఆఫర్ అన్నది కొనడం కాకుండా మీరు ఏం కావాలనుకుంటున్నారో ఇంటి వద్దనే జాబితా తయారు చేసుకోండి. దీనివల్ల మీకు సమయంతో పాటు నగదు పొదుపు అవుతుంది. అనవసరమైన వస్తువులకు దూరంగా ఉండగలుగుతారు. వస్తువు తయారైన సమయం అండ్ ఎక్స్పైరీ డేట్ తప్పక చూడండి. ఇలా వస్తువులు దగ్గరగా ఉన్న వస్తువులను వదిలించుకునే పని చేస్తూ ఉంటారు. అప్పుడు ఎటువంటి ఆఫర్లు సంవత్సరం పొడుగునా మనం కనిపిస్తూనే ఉంటాయి. కాబట్టి వీటి నుంచి ఆందోళన చెందకూడదు. ఉమ్మడిగా అయితే బెటర్. పండుగల సమయంలోనైతే ఆఫీస్లోని సహా ఉద్యోగులు, పొరుగుల ద్వారా సహాయం తీసుకోండి. కార్డులను ఉపయోగించండి. షాపింగ్కి జరిపే లావాదేవీల నగదు కంటే మీ దగ్గర ఉన్న క్రెడిట్ కార్డులను, డెబిట్ కార్డులను ఉపయోగించడం వలన అదనపు ప్రయోజనం లభిస్తుంది. పండుగల సమయంలోనైతే కార్డుల ద్వారా చేసే షాపింగ్లపై బ్యాంకులు అదనపు రివార్డులను, పాయింట్లను అందిస్తారు. ఆ రివార్డు పాయింట్ల ద్వారా మీరు గిఫ్ట్ వోచర్లను పొందవచ్చు. Thank you for watching.